పహల్గామి దాడి పాకిస్తాన్ అంతం అంతే, మరి ఇంకోటి ఏం లేదు. ఇంతకుముందు పుల్వామా దాడి జరిగింది, 40 మంది 42 మంది మన జవాన్ను కోల్పోయాం. దానికి ప్రతిగా భారతదేశం దాడి చేసింది, కొన్నింటిని కూల్చేసింది, బాలాకోట్పై దాడి చేసి వచ్చేసింది. అది కాదు ఇప్పుడు పహల్గామి దాడి ఎంతమంది చనిపోయారు అన్నది కాదు, ఈ దాడి ప్రపంచానికి పాకిస్తాన్కి సమాధానం కావాలి, పాకిస్తాన్ అంతమే కావాలి. ఇంకా ఇలాగ యుద్ధాలు చేసుకుంటూ కాదు, అన్ని విధాలుగా పాకిస్తాన్ని సర్వనాశనం చేయడానికి ఇంకా ఉగ్రవాదం అనే దాన్ని మనం పట్టుకుంటే ఏ విధంగా కాలి బూడిదైపోతామో పాకిస్తాన్కి తెలియవచ్చేలా, ఏ పాకిస్తాన్ అయితే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో అదే ఉగ్రవాదంలో ఏదో ఒక రోజు మనం భస్మం అయిపోతామని దానికి ప్రాక్టికల్గా అర్థమయ్యే విధంగా అయితే భారత ప్రభుత్వం అలాగే మన త్రివిధ దళాలు చెప్పడానికి నిర్ణయించుకున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్కి మనకి ఉన్నటువంటి బార్డర్ మొత్తం పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి రాజస్థాన్లో ఉన్నటువంటి 1037 కిలోమీటర్ల బార్డర్ను మొత్తం క్లోజ్ చేశారు. అక్కడ 72 గంటల పాటు స్కూళ్ళకి సెలవులు ఉంటాయి. అలాగే మిగతా వాటిపైన కూడా ఆంక్షలు ఉన్నాయి. విమానాశ్రయాలన్నింటినీ మూసివేశారు. దాదాపు 25 విమానాశ్రయాలను అయితే మూసివేశారు. ఇక్కడ అనుమానాస్పదంగా ఎవడు తిరిగినా సరే కాల్చి పడేయమని భారత దళాలు అయితే ఆర్డర్లు చేశాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. రెండోది, మిగతా ఏదైతే ఆ బార్డర్ ఉందో ఆ బార్డర్ను కూడా క్లోజ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మిసైల్ రాడార్ వ్యవస్థను కూడా అప్రమత్తం చేశారు. ఇక ఎటువంటి దాడులు జరిగినా సరే ఎదుర్కోవడానికి అన్ని వ్యవస్థల్ని అప్రమత్తం చేసి సెలవుల మీద వెళ్ళినటువంటి ఎవరైతే జవాన్లు ఉన్నారో ఈ ఆర్మీకి సంబంధించినటువంటి, నేవీకి సంబంధించినటువంటి, ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి వీళ్ళందరినీ కూడా వెంటనే వచ్చేసి తక్షణమే విధుల్లో హాజరవ్వమని ఆదేశాలు జారీ అయిపోయి, అలాగే రాబోయే మరో వారం 2 వారాల్లో ఏదైనా జరగవచ్చు. ఏదైనా జరగడం కాదు, పహల్గామ్ దాడికి మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాం కదా, దీంతో ఆగిపోవడం కాదు. అంటే 26 మందిని చంపేశారు, మళ్ళీ మనం దాడి చేసాం, ఒక 100 మందినో 80 మందినో ఉగ్రవాదుల్ని చంపేశాం, అక్కడతో ఆగిపోకూడదు. ఇది అక్కడతో ఆగిపోకుండా ఉండడం కోసం ఇప్పుడు కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇక ఆపరేషన్ చేస్తే, ఎలాంటి ఆపరేషన్ చేసినా సామాన్య ప్రజలు చనిపోకుండా, ఎందుకంటే ఈ 15 మందిని సామాన్య ప్రజలు చంపేసింది ఈ పాకిస్తాన్ ఆర్మీ. కాబట్టి ఇకనెవరూ కూడా అలా చనిపోకుండా ఉండడం కోసం ఈ బార్డర్ను పూర్తిగా క్లోజ్ చేశారు. ఎందుకంటే ఎంత జరిగినా సరే ఈ బార్డర్లో ఈ సామాన్య ప్రజలు తిరుగుతూనే ఉంటారు అటు ఇటు. ఎంత అప్రమత్తంగా ఉన్నా సరే సామాన్య ప్రజల్ని చంపేసి మనపై కక్ష తీర్చుకుంటుంది పాక్ ఆర్మీ. కాబట్టి ఇప్పుడు భారత ప్రభుత్వం అలాగే త్రివిధ దళాలు ఎక్కడికక్కడ క్లోజ్ చేసేయడమే కాకుండా వాయుసేన కూడా అప్రమత్తంగా ఉంది ఇప్పుడు అన్ని విధాలుగా. మొత్తం 6 ప్రాంతాల్లోనైతే కర్ఫ్యూ లాగా కొంచెం ఇది పెట్టారనమాట. అంటే ఈ 6 ప్రాంతాల్లో సెలవులు ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా కూడా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి సైనికులు అన్ని విధాలుగా సహాయంగా ఉంటారన్నమాట. మొత్తానికైతే ఈ పహల్గామి దాడి అయితే భారత ప్రభుత్వం ఇక ఆపరేషన్ సింధూర్తో క్లోజ్ చేసామనుకోకుండా పక్కా ప్లాన్తో పెద్ద ప్లానే చేస్తుంది. ఆ పక్కా ప్లాను, ఆ పెద్ద ప్లాన్ ఏంటనేది మాత్రం త్వరలో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే బార్డర్లన్నీ క్లోజ్ చేశారు.